తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ సమస్యపై విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం మరియు ప్రతిపక్షం అంతవరకు సంయమనం పాటిస్తూ రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా చూడాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ కోరింది. ఈ మేరకు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ హిందువులు పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ సమస్యపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సమగ్ర విచారణ చేయాలని, దోషులను తెలపాలని, దోషులు ఎంతటి వారైనా వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అంతవరకు లడ్డూ వ్యవహారాన్ని సాకుగా తీసుకుని బీజేపీ ఆంధ్రప్రదేశ్లో మతోన్మాదాన్ని పెంచడానికి, ప్రజలను రెచ్చగొట్టడానికి తిరుపతి దేవస్థానాన్ని వారు అదుపులోకి తెచ్చుకోవడం కోసం వ్యూహాలు పన్నుతోందని ఆరోపించారు. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు సంయమనంతో వ్యవహరించి ప్రజల మధ్య ఐక్యతను కాపాడాల్సింది పోయి ప్రభుత్వంలో ఉన్నవారే ఈ మతోన్మాద చర్యలను ప్రోత్సహించడం బాధాకరమని అన్నారు. వైసీపీ నేతలు కూడా విమర్శలకు ప్రతి విమర్శలు చేస్తూ ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్తామనడం, గుడిలో పూజలు చేయడం వంటి చర్యలు దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకువచ్చి రాష్ట్రంలో మతఘర్షణలు ప్రోత్సహించడమేనని అన్నారు. రాష్ట్రంలో ప్రజలు ఒక పక్క భారీ వర్షాలతో, అధిక ధరలతో, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్ముతారనే ఆందోళనతో, నిరుద్యోగ సమస్యలతో అనేక బాధలు పడుతుంటే ఈ మొత్తం వ్యవహారాలను పక్కదారి పట్టించడం కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యవహరిస్తున్నాయని ఆయన విమర్శించారు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. లౌకిక రాజ్యాంగంపై ప్రమాణం చేసిన ప్రజా ప్రతినిధులు ఇలా తెగబడితే రాజ్యాంగాన్ని ఎవరు రక్షిస్తారని ఆయన ప్రశ్నించారు. బీజేపీ మతోన్మాద కుయుక్తుల్లో పడకుండా రాష్ట్రంలో లౌకిక తత్వాన్ని, ప్రజల మధ్య ఐక్యతను కాపాడాలని కోరారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వ్యవహారంలో సమగ్ర విచారణ జరపడంతో పాటు దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ప్రస్తుతం తెలుగు ప్రజలందరూ హిందువులు చాలా పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డూ విషయం, అందులో కల్తీ నెయ్యి వాడారనేటువంటి విషయం బాధాకరం. ఆ సమస్య మీద ప్రభుత్వం ఇప్పటికే సిట్ని ఆదేశించింది. ఆ సిట్టు దాన్ని సమగ్రంగా పరిశీలన చేసి ఆ తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి కలిసిందా లేదా పరిశీలన చేసి దానికి దోషులు ఎవరో గుర్తించి ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. తద్వారా ఆ దోషులు ఎవరైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు దీన్ని సాకుగా తీసుకుని బీజేపీ ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా పాగా వేయటానికి, మతోన్మాద రాజకీయాలు నడపడానికి పావులు కదుపుతూ ఉంది. తిరుపతి దేవస్థానాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవడం కోసం దీనికోసం వ్యూహాలు పన్నుతూ ఉంది. ఇంకో ప్రక్కన ప్రజల్లో హిందువులు, హిందువేతరులకు సంబంధించిన మతాల పట్ల ద్వేషం పెంచి కొట్లాట్లకి దారితీసే పద్ధతిలో కూడా ఈ విషయాల్ని రెచ్చగొడతా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వాలు సంయమనంతో వ్యవహరించి ఆ దోషులను గుర్తించే పని చేయాలి, కఠినంగా శిక్షించాలి. కానీ బాధాకరం ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఈ మతోన్మాద చర్యల్ని ప్రోత్సహించేలాగా, ప్రేరేపించేలాగా వ్యవహరించడం, దానికి తోడు ఉప ముఖ్యమంత్రి గారి ప్రాయచిత్త దీక్షను తీసుకున్నామని చెప్పడం, దేవుడి గుడికి సంబంధించినటువంటి ఆ మెట్లు కడగటం, ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాడు. ఈ సందర్భంలోనే ఇతర మతాలకి మీదకి మొత్తం నేరానంతటిని మోపి అలాంటి వాళ్ళని మేము కఠినంగా శిక్షిస్తాం, సనాతన ధర్మాన్ని కాపాడుతాం అని చెప్పే పద్ధతిలో ఆయన ప్రకటన ఇవ్వటం చాలా బాధాకరం. ఒక అంశాన్ని అందులో ఉన్న లోపాన్ని గుర్తించాలి, నిందితులను గుర్తించాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి తప్ప ఆ అంశాన్ని మతానికి రాజకీయాలను వాడుకునే పద్ధతిలో వ్యవహరించకూడదు. పని చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన వైసీపీ నేతలు కూడా దానికి ప్రతిగా విమర్శలు చేస్తూ వాళ్ళు కూడా ఇప్పుడు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శించే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే ఒక అవినీతి సమస్య లేదా అక్రమ చర్యలు వచ్చినప్పుడు దాన్ని ప్రభుత్వం సక్రమ పద్ధతిలో పరిశీలన చేసి పరిష్కారం చేయాల్సింది పోయి దానికి మతం రంగు పులిమి దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చి వివిధ మతస్థుల పట్ల విద్వేషాలను పెంచేటువంటి చర్యలకి పాల్పడటం, ఇది ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు తెగబట్టడం, ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కూడా ఈ పద్ధతిలోనే తెగబట్టడం, ఇది రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టించడమే. రెండో ప్రక్కన అనేక సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలను కూడా పక్కదోవ పట్టించడంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎక్కనైనా ఈ చర్యలు మానుకుని, ఈ కుటిల యత్నాలు మానుకుని, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగడం మానుకుని, మతాన్ని రాజకీయాల్లోకి లాగడం మానుకుని, ఆ తిరుపతి లడ్డూలో జరిగినటువంటి కల్తీ అంశం మీద తగిన విచారణ జరిపి నిందితుల్ని గుర్తించి కఠినంగా శిక్షించాలి. ఆ రకంగానే చర్యలు తీసుకోవాలి తప్ప దీన్ని ప్రజల మధ్యన విద్వేషాలు పెంచే పద్ధతిలో చేస్తే మంచి పద్ధతి కాదు. ఇదో పక్కన మీరంతా కూడా లౌకిక రాజ్యాంగం మీద ప్రమాణం చేసే మీరు ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా లేదా ఇంతకుముందు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా చేస్తున్న వాళ్ళు కూడా ప్రమాణం చేశారు. ఇది రాజ్యాంగ విరుద్ధం కూడాను. కాబట్టి ఈ దుశ్చర్యల్ని అరికట్టి ఆ నిందితులు గుర్తించే పని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.